U V creations Vamsi Pramod Prabhas సహకారంతో యూవీ క్రియేషన్స్ అని స్టార్ట్ చేసి టూ థౌజండ్ థర్టీన్లో మన అందరికీ తెలుసు బ్లాక్ బాస్టర్ మిర్చి ద్వారా ఒక దర్శకుని పరిచయం చేశారు. అలాగే టూ థౌజండ్ ఫోర్టీన్లో రన్ రాజా రన్ అని ఇంకో డై డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇప్పుడు హ్యాట్రిక్ ఫిలింగా జిల్తో ఇంకో న్యూ డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఒకప్పుడు మా సంస్థ స్టార్ట్ అయినప్పుడు నేను ఏదైతే చేసేవాడినో ఇప్పుడు వాళ్ళు అలా థర్డ్ ఫిలిం కూడా కొత్త డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసి ఈ సినిమా సక్సెస్ కొట్టి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఎందుకంటే వాళ్ళు సినిమా పైన వాళ్ళకున్న ప్యాషన్, సినిమా గురించి ఎలా వర్క్ చేస్తారో మాకు తెలుసు. దానివల్లే last two films successful films తీయగలిగారు. So ఈరోజు ఈ జిల్ పాటలు చూసిన, ఇందాక మనం చూసిన ఈ ట్రైలర్ కానీ, సో ఏది సినిమాకి ఏది కావాలో అస్సలు బడ్జెట్ గురించి ఆలోచించారు వాళ్ళు. నేను తిడుతూనే ఉంటాను, అరే జాగ్రత్త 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 అని. బట్ ఆ సినిమాకి కావాల్సిన అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఆ సినిమా బాగా రావడానికి ప్రొడ్యూసర్స్గా డే అండ్ నైట్ కష్టపడతారు కాబట్టి డెఫినెట్గా ఈ సినిమా కూడా సక్సెస్ అయ్యి యూవీ క్రియేషన్స్కి హ్యాట్రిక్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ న్యూ డైరెక్టర్ చంద్రశేఖర్ ఏలేటి గారి దగ్గర అసోసియేట్గా చేసిన రాధాకృష్ణ. సో ఒక ఒక మంచి ప్రొడ్యూసర్స్ దొరికితే, ఒక మంచి కథ ఉంటే, దానికి కావాల్సిన రైట్ హీరో ఉంటే డెఫినెట్గా ఆ సినిమా సక్సెస్ఫుల్ సినిమా అవుతుందని నా నేను తీసిన పద్దెనిమిది సినిమాల ఎక్స్పీరియన్స్ నాకు అది. సో రాధాకృష్ణకి మంచి ప్రొడ్యూసర్స్, మంచి హీరో, మంచి బ్యూటిఫుల్ హీరోయిన్ దొరికింది కాబట్టి సో తను అనుకున్న కథని ప్రేక్షకులకు రీచ్ అయ్యేలాగా తీసుంటాడని నమ్ముతున్నాను. All the best your first film.
Gopi గారి గురించి చెప్పాలంటే, from the beginning onwards like ఆయన సినిమా బాగా వచ్చిందంటే దానికి రీజన్ ఆయన సపోర్ట్ చేసిన విధానమే. And he believed the story and he supported me in every way. So thank you sir, thank you very much. And Raashi Khanna సినిమాలో అందంగా కనిపిస్తుందండి అమ్మాయి.
Um, amazing producers. Um, they pamper their actors, and uh, it's a dream to actually work with producers like them. Um, Radhakrishna sir, my director of the film, uh, also the writer, who's done a great job with the characters. He's given me a very memorable character, and I'm really glad that he thought I could pull it off. Gopichand, an amazing co-actor, um, an amazing person, has helped me a lot with the lines, with everything. Thank you, sir, for your support. And um, I think it's a dream team. Uh, music also is amazing. It's doing very well, so thank you so much for liking the music. And uh, twenty-seventh it's releasing, so um, we, we just give you our love and support, and we won't disappoint you. Thank you.
First of all అంటే ప్రొడ్యూసర్స్ ప్రమోద్, వంశీ అంటే ప్రొడ్యూసర్ కంటే they are my friends almost. Prabhas నాకు ఎప్పటి నుంచి పరిచయం, అప్పటి నుంచి పరిచయం.
It's friends కలిసి చేస్తున్నట్టు, అంటే ఒక ఏదో ప్రొడ్యూసర్స్ నేను ఒక హీరో అట్లా లేదు. ఈ సినిమా చేసేటప్పుడు it's my my own film లాగా ఉండింది. It's very happy to work with him. ఎందుకంటే ఫస్ట్ డే నుంచి ఎంజాయ్, ఎందుకు ఫస్ట్ స్టోరీ విన్నప్పటి నుంచి లాస్ట్ దాకా ఎట్లా చేయాలి ఇట్లా చేయాలి అంటే very open discussion, there won't be any hiding, ఎక్కడ ఏం దా దాపరికాలు ఏమి ఉండవు. అంత హెల్దీగా జరిగింది. వెరీ ఎవ్రీథింగ్ ఫస్ట్ డే నుంచి ఇప్పటిదాకా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే అందరం ఒక మంచి సినిమా చేయాలి, ఒక మంచి అంటే తను కూడా మంచి అంటే ఎప్పుడో చేద్దాం అనుకున్నాం సినిమా, బట్ ఫస్ట్ ప్రభాస్ మిర్చితో స్టార్ట్ చేసి మంచి హిట్ కొట్టే, దాంతో రన్ రాజా రన్, దాని తర్వాత ఈ కథ నాకు రాధా చెప్పిన తర్వాత ఒకసారి వంశీ వంశీ ఒకసారి విను, నీకు నచ్చితే will go head అన్నాను. తర్వాత వాళ్ళు కూడా విని నచ్చి దాని తర్వాత అక్కడి నుంచి ఈ రోజు దాకా ఎవ్రీథింగ్ పాజిటివ్, ఎక్కడ ఏది కూడా ఇది వద్దు అది కాకుండా మనకి సినిమాకి ఏం కావాలో అది చేద్దామని చెప్పి ఒక ప్యాషనేట్ ప్రొడ్యూసర్స్, అంటే దిల్ రాజు గారు లాగా, because is a very passionate producer. ఎందుకంటే సినిమా కోసం తపన పడతారు ఆయన. అట్లానే వీళ్ళు కూడా సినిమా మనకు బాగా రావాలి. ఎండ్ ఆఫ్ అంటే it's not like business, ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తారు, కానీ వీళ్ళు బిజినెస్తో పాటు మన బ్యానర్, మన సినిమా, మన బ్యానర్ నుంచి ఒక సినిమా వస్తుందంటే అది మంచి సినిమా అయి ఉండాలి. ప్రేక్షకులు మనం మన బ్యానర్లో మంచి సినిమాలు వస్తాయని ఒక నిలబడాలి మన బ్యానర్ అని ఒక తాపత్రయపడతాయి వ్యక్తులు అనమాట. It did a very good job. డెఫినెట్గా వాళ్ళకి మంచి సక్సెస్ వస్తుంది. At the same time Radha నాకు కథ చెప్పి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. తను దాని మీద వర్క్ చేసి వర్క్ చేసి చాలా హార్డ్ వర్క్ చేశాడు, చాలా బాగా చేశాడు. నేను తర్వాత రష్ మాల్ డబుల్ పాజిటివ్ చూసిన తర్వాత రాధాకి అప్పుడు మెసేజ్ పెట్టాను, you take very good job Radha, definitely will be bright, you have a very bright future అని. చాలా బాగా చేస్తాడు. The same time Rashi Khanna అంటే అమ్మాయి సినిమా ఫస్ట్ ఊహలు గుసగుసలాట చూసాను బాగా, కానీ ఈ సినిమాలో అమ్మాయి పర్ఫార్మెన్స్ చాలా బాగా చేసింది. అంటే కంపేర్ టు ఊహలు గుసగుసలాట కంటే దీంట్లో చాలా మెచ్యూర్, చాలా మంచి పర్ఫార్మెన్స్. అంటే ఈ సినిమా చూసిన తర్వాత ఈ అమ్మాయి చాలా డెఫినెట్గా మంచి స్టేజ్కి వెళ్ళి పెద్ద యాక్ట్రెస్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ ఉంది. I think it should be happen because you did a very good job. ఇంకా మ్యూజిక్ గిబ్రాన్ ఆడియో రిలీజ్ రోజు మేము ఏదైతే చెప్పామో కాన్ఫిడెంట్గా ఈరోజు ఆడియన్స్ కూడా ప్రూవ్ చేశారు, రిసీవ్ చేసిన ఆడియన్స్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచి సక్సెస్ అయింది ఆడియో. సినిమా టీజర్స్కి కానీ చాలా మంచి రెస్పాన్సెస్ వచ్చింది. The same time trailer కూడా రిలీజ్ చేసాం కాబట్టి ఈరోజు ఇది కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నమ్మకం ఉంది, సినిమా చాలా బాగా వచ్చింది, ఎవ్రీ ఫ్యామిలీస్, యూత్ అందరికీ బాగా నచ్చుతుంది. యాక్షన్స్ చాలా బాగుంటుంది, సాంగ్స్ చాలా బాగుంటుంది. రాజు సుందరం మాస్టర్ చాలా బాగా చేశారు. Thanks to Raju Sundaram master. The same Arasu master ఫైట్స్కు, even Shakti Sarvan cameraman చాలా బాగా చూపించారు నన్ను. అంటే ఒక కొత్త లుక్తో చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాను. అంటే చాలా రోజుల తర్వాత డిఫరెంట్, అంటే గోపిచంద్ చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాను. అంటే దానికి హార్డ్ వర్క్, దానికి చేసిన బ్యాక్ నలుగురు ఉన్నారు. బట్ రాధా నన్ను కొత్తగా చూపించాలనుకున్నాడు, దానికి ఎక్కువ వంశీ బాగా లేదు భయ్యా నువ్వు తొందరగా వేరే డిఫరెంట్ లుక్లో ఉండాలి. దానికి బ్యాక్ ఉన్న ప్రభాస్ ఇంకా ఎక్కువ, తను వెనక తెలియకుండా వాడు నమ్మడరా తొందరగా, వాడిని తొందరగా మామూలు చెప్పకుండా చేయండి, తర్వాత వాడు చూసి నచ్చుద్ది అని. Thanks to Prabhas in this issue, being a friend, thank you.